Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మధు కావేరి గురించి తెలుసుకోవడం కోసం జైల్లో సెంట్రీని కలవడానికి వెళ్తుంది. ఇక అక్కడ ఉన్న నయని ఆంటీ మధుని చూసి, ఎవరమ్మా నువ్వు, నిన్నెప్పుడు చూడలేదు అని అనగానే, ఆంటీ నేను చిన్నిని అని అంటుంది. చిన్ని అంటే కావేరమ్మ కూతురు చిన్నివమ్మ అని అనగానే, అవునాంటీ నేను కావేరి కూతురు చిన్నినే అని చెప్తూ ఉంటే, ఎంత పెద్దదానివయ్యావమ్మా అని దగ్గరికి తీసుకుంటుంది. ఇక మధు మాట్లాడుతూ, చెప్పమ్మా ఇలా వచ్చావేంటి, మీ అమ్మగారు చనిపోయారని విన్నాను, చాలా బాధపడ్డానమ్మా, మీ అమ్మ ఎప్పుడు నీ గురించే ఆలోచిస్తూ ఉండేది అని అంటూ ఉంటే మధు బాధపడుతూ ఉంటుంది. ఆంటీ నేను ఇక్కడికి ఒక నిజాన్ని తెలుసుకోవడానికి వచ్చాను అని అంటుంది. నిజమా, ఏంటమ్మా నిజం అని అంటుంది. ఆంటీ మా అమ్మ నిజంగా హత్య చేసే శిక్ష అనుభవించిందా అని చెప్పగానే ఇక నయని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి చిన్ని ఇలా అడుగుతుంది అని అనుకొని కంగారు పడుతూ ఉంటే, చెప్పండి ఆంటీ నిజంగా మా అమ్మ హత్య చేసే శిక్ష అనుభవించిందా అని అంటూ ఉంటే, అమ్మ చిన్ని అది అని అంటూ ఉంటే, చెప్పండి ఆంటీ మా అమ్మ గురించి మీకు పూర్తిగా తెలుసు, ఎవరో మా అమ్మని కావాలని ఈ కేసులో ఇరికించారు, చెయ్యని తప్పుకి మా అమ్మ శిక్ష అనుభవించింది, జైల్లో మా అమ్మ మీతోనే ఎక్కువగా కలిసిమెలిసి తన కష్టాలు సుఖాలు మీతోనే చెప్పుకునేదని నాతో చాలాసార్లు చెప్పిందంటే, ఇప్పుడు అమ్మ గురించి మీకేమైనా తెలుసోనని ఇక్కడికి వచ్చాను అని అనగానే ఇక నయని షాక్ అయిపోతుంది. ఎందుకమ్మా జరిగిపోయిన గతాన్ని ఇంకా తవ్వుకుంటూ బాధపడుతున్నావు, మర్చిపో అని అంటుంది. లేదంటే నేను ఎలా మర్చిపోగలను, మా అమ్మ చీమకి కూడా అపకారం చేయదు, తన ప్రాణాలు పోతున్నా కూడా ఎదుటి వారిని కాపాడే మనస్తత్వం మా అమ్మది, మీకు కూడా తెలుసు కదా. అలాంటి మా అమ్మ ఒక నిండు ప్రాణం తీయడం ఏంటి, ఒక బాబుకి తల్లి ప్రేమని దూరం చేయడం ఏంటి? లేదంటే ఇది ఖచ్చితంగా ఎవరో మా అమ్మని కుట్ర చేసి ఇరికించారు, మా అమ్మ ఏ తప్పు చేయలేదని నిర్దోషని నేను నమ్ముతున్నాను. అది నిరూపించాలి అంటే ఇప్పుడు నాకు కొన్ని నిజాలు తెలియాలి, చెప్పండి ఆంటీ ప్లీజ్ అని అంటూ ఉంటే నయని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మధు, ఆంటీ మీ కాళ్ళు పట్టుకుంటాను అని కాళ్ళ మీద పడుతూ ఉంటే, అమ్మ చిన్ని ఏంటమ్మా ఇది, నువ్వు నా కాళ్ళు పట్టుకోవడం ఏంటి అని అంటుంది.
చెప్పండి ఆంటీ, మీకేమైనా నిజాలు తెలిస్తే చెప్పండి అని అంటుంది. తెలుసమ్మా, నాకు తెలుసు అని అంటుంది. మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తెలుసా? తెలిస్తే చెప్పండి ఆంటీ, ఎవరు మా అమ్మని ఈ కేసులో ఇరికించారు అని అంటూ ఉంటే ఇక నయని, ఆ పేరు సరిగ్గా గుర్తులేదమ్మా, మీ అమ్మ నేను చాలాసార్లు అడిగాక ఆ పేరుని 1-2 సార్లు మాత్రమే చెప్పింది. ఆ పేరుని నేను సరిగ్గా గుర్తుంచుకోలేదు. కానీ ఆ దుర్మార్గుడే, ఆ నీచుడే పార్వతిని చంపి ఆ నేరాన్ని మీ అమ్మ పైన వేశాడు అని అనగానే ఇక మధు షాక్ అయిపోతుంది. ఆంటీ, మీరు చెప్తుంటే నాకు కాస్త నమ్మకం కలుగుతుంది. మా అమ్మ నిర్దోషి అని నిరూపించుకోగలనని నాకు నమ్మకం కలుగుతుంది. కానీ ఆ పేరేంటో గుర్తు తెచ్చుకోండి ఆంటీ. మీరు ఆ ఒక్క పేరు చెప్తే ఇక మా అమ్మ ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను. ఆ తల్లి కడుపులో పుట్టినందుకు నేను తన రుణం తీర్చుకుంటాను అని మధు కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఇక నయని ఆ పేరుని గుర్తు చేసుకోవడం కోసం చాలా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ ఎంతసేపటికి ఆ పేరు గుర్తుకు రాదు. అప్పుడే ఇక అక్కడికి ఆఫీసర్ వచ్చి నయని అని పిలవగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అమ్మ చిన్ని, నాకు ఆ పేరు గుర్తొచ్చాక నీకు వెంటనే ఇన్ఫామ్ చేస్తాను అని అనగానే ఇక మధు, ఆంటీ నా నెంబర్ తీసుకోండి అని మధు తన నెంబర్ని నయనికి ఇస్తుంది. ఇక నయని అక్కడి నుండి తన డ్యూటీకి అయితే వెళ్ళిపోతుంది. మధు బయటికి వచ్చి చాలా అప్సెట్ అవుతుంది. ఇదేంటి, అమ్మ ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు, అసలు అమ్మని ఈ కేసులో ఎవరు ఇరికించారో నయని ఆంటీకి తెలుసని చెప్తుంది. ఆ పేరు గుర్తొస్తే ఇక నేను తర్వాత ఏ పనైనా చేయొచ్చు, తొందరగా అమ్మ నిర్దోషి అని నిరూపించవచ్చు అని మధు అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. మరోపక్క నయని డ్యూటీలో ఉండి కూడా చిన్ని చెప్పిన విషయం గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఆ రోజు కావేరి నాకు చెప్పిన పేరు ఏదో ఉంటుంది, అది అస్సలు గుర్తు రావడం లేదేంటి, నోట్లోనే నానుతుంది, కానీ అది ఏ పేరు అయి ఉంటుంది అని నయని చాలా ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఉంటే అప్పుడే వేరొక కానిస్టేబుల్ ఆఫీసర్ దగ్గరికి వచ్చి, సార్ ఆ దేవకిని జైలుకి తీసుకొచ్చారు సార్ అని చెప్తుంది. అది విని ఒక్కసారిగా నయనికి దేవేంద్ర వర్మ పేరు గుర్తొస్తుంది. ఎస్, ఎస్, ఆ రోజు కావేరి నాకు చెప్పిన పేరు దేవేంద్ర వర్మ. తన జీవితం ఇలా అన్యాయం కావడానికి, ఇలా చెయ్యని నేరానికి శిక్ష అనుభవించడానికి కారణం ఆ దేవేంద్ర వర్మ అని కావేరి నాతో చెప్పింది. ఈ విషయం వెంటనే చిన్నికి ఫోన్ చేసి చెప్పాలి అని తన ఫోన్ తీసి మధుకి కాల్ చేస్తుంది. కానీ మధు ఫోన్ ఎంతకీ రీచ్ అవ్వకపోవడంతో నయని అప్సెట్ అవుతుంది. ఇదేంటి, చిన్నికి ఈ పేరు చెప్తాము అంటే తను ఫోన్ కలవడం లేదేంటి? ఒకసారి తను ఉండే అడ్రస్ కూడా ఇచ్చింది కదా, అక్కడికి వెళ్ళి తనని కలిసి ఇంకా చాలా విషయాలు చెప్పాలి. ఎలాగైనా కావేరిని నిర్దోషిగా నిరూపించాలనుకునే తన కూతురు ప్రయత్నంలో ఎంతో కొంత సాయం చేయాలి అని నయని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదెలా ఉండగా మరో పక్క దేవా ఇంట్లో ఉండగా అప్పుడే దేవా ఫోన్కి కాల్ వస్తుంది. అది చూసి దేవా, ఇదేంటి సెంట్రల్ జైలు నుండి నాకు కాల్ వస్తుంది అని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు ఏంటి అని అనగానే, సార్ మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని ఫోన్ చేశాను అని అంటాడు. ముఖ్యమైన విషయమా, ఏంటా విషయం అని అనగానే, సార్ ఆ కావేరి గురించి ఎంక్వైరీ చేయడానికి ఈరోజు ఎవరో ఒకరు స్టేషన్కి వచ్చారు అని అనగానే దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి, కావేరి గురించి ఎంక్వైరీ చేయడానికి జైలుకి వచ్చారా, ఎవరొచ్చారు అని అనగానే, ఎవరో ఒక అమ్మాయి వచ్చింది సార్, కాలేజ్లో చదువుకునే స్టూడెంట్లా ఉంది అని చెప్పగానే దేవా షాక్ అయిపోతాడు. అంటే ఆ అమ్మాయే కావేరి కూతురు చిన్ని అయి ఉంటుందా? బాలరాజు నా దగ్గరే ఉన్నాడు అంటే వాళ్ళమ్మ గురించి నిజాలు తెలుసుకోవడం కోసం ఆ చిన్ని ప్రయత్నాలు మొదలుపెట్టిందా? నో, అలా జరిగితే పార్వతిని చంపింది నేనే అని బయటపడుతుంది. అలా బయటపడ్డ మరుక్షణం నా పొలిటికల్ కెరియర్ కాదు, నా లైఫ్ స్మాష్ అయిపోతుంది. అలా జరగడానికి వీల్లేదు అని కంగారు పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అవతలి వ్యక్తి ఏం మాట్లాడరేంటి సార్ అని అనగానే, ఇంతకీ ఆ అమ్మాయి ఎలా ఉంది, నీ దగ్గర ఫోటో ఏమైనా ఉందా అని అనగానే, లేదు సార్ నేను మర్చిపోయాను అని అంటాడు. రాస్కెల్, ఈ ఇన్ఫామ్ చేసినప్పుడు అలాంటి ముఖ్యమైన విషయాలు గుర్తుంచుకోవాలని తెలీదా? పోనీలే, మీ స్టేషన్లో సీసీ కెమెరాలు ఉంటాయి కదా, అందులో ఆ అమ్మాయి ఫేస్ రికార్డ్ అయి ఉంటుంది కదా, ఒకసారి చెక్ చేసి నాకు పంపించు అని అంటాడు. సారీ సార్ అని అనగానే, మళ్ళీ ఏమైందిరా అని అంటాడు. సార్ సీసీటీవీ ఫుటేజ్లు రిపేర్లో ఉన్నాయని నిన్నే రిపేర్ చేయడానికి తీసుకెళ్లారు సార్, ప్రస్తుతానికి స్టేషన్లో సీసీటీవీ ఫుటేజ్లు కూడా లేవు అని అనగానే ఇక దేవా, చాలా కోప్పడతాడు. రాస్కెల్, మీకు లక్షల లక్షలు డబ్బులు ఇచ్చేది దేనికి? ఇలాంటి విషయాలు తెలుసుకోవడం కోసమే కదా. ఆ పని కూడా సరిగ్గా చేయకపోతే ఎలాగా అని అంటూ ఉంటే, సారీ సార్, ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ అమ్మాయి గురించి తెలుసుకుంటాను అని అంటాడు. సరే, తను ఆ జైలుకొచ్చి ఎవరిని కలిసింది అని అంటూ ఉంటే, ఇక్కడ ఒక సెంట్రీ నయనిని కలిసింది అని చెప్పగానే ఇక దేవా షాక్ అయిపోతాడు. సెంట్రీ నయనీనా? సరే నేను చూసుకుంటాను అని ఫోన్ కట్ చేస్తాడు. ఇక దేవా చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. లేదు, ఆ చిన్ని కావేరి గురించి నిజాలు తెలుసుకోవడం మొదలుపెట్టింది. తన అమ్మ నిర్దోషి అని నిరూపించాలనుకుంటుంది. దానివన్నీ దాని తండ్రి పోలికలే. ఏదైనా అనుకుంది అంటే సాధించేంత వరకు వదలదు. ఎలాగైనా ఈ రహస్యం బయటికి రాకుండా ఆపాలి. అలా ఆపాలి అంటే ఏం చేయాలి? ఆ సెంట్రీ నయని ఎవరు? దాని ద్వారా ఈ చిన్ని ఏం తెలుసుకోవాలనుకుంటుంది? ఒకవేళ కావేరి జైలు శిక్ష అనుభవించినప్పుడు అందులో పనిచేసిన సెంట్రీని ఈ నయనీనా? కావేరి ఆ నయనితో నా గురించి, నా అరచకాల గురించి ఏమైనా చెప్పుంటుందా? ఏం చేయాలి ఇప్పుడు అని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక వెంటనే తన ఫోన్ తీసి నాయక్కి కాల్ చేస్తాడు. సార్ అని అనగానే నాయక్ అని చెప్పి ఫోన్లో మ్యాటర్ అంతా కూడా చెప్తాడు. ఇక నాయక్ ఓకే సార్ నేను చూసుకుంటాను అని చెప్పి నాయక్ నయని గురించి తెలుసుకునే పనిలోనే ఉంటాడు. కాసేపటి తర్వాత దేవా దగ్గరికి వచ్చి, అవును సార్, మీరు అనుమానపడింది నిజమే, ఆ నయని ఎవరో కాదు, అప్పుడు కావేరి జైలు శిక్ష అనుభవించిన జైల్లో తనొక సెంట్రీ. అంతేకాదు సార్, కావేరి జైలు శిక్ష అనుభవించినన్ని రోజులు ఆ నయని కావేరి ఇద్దరు చాలా స్నేహితులుగా ఉండేవాళ్ళు. ఏ విషయాలైనా కూడా ఒకరితో ఒకరు పంచుకునేవారంట. వాళ్ళు చాలా క్లోజ్గా ఉండేవారని నాకు ఇన్ఫామ్ వచ్చింది సార్ అని అనగానే దేవా షాక్ అయిపోతాడు. డౌట్ లేదు, ఆ నయనికి నా గురించి మొత్తం తెలుసు అన్నమాట. ఆ విషయం చిన్నితో చెప్తే ఆ చిన్ని ఊరుకుంటుందా? అలా బయట పడడానికి వీల్లేదు. ఈ పాటికి ఆ నయని చిన్నికి నా గురించి చెప్పుంటే చిన్ని నేరుగా ఇక్కడికే వచ్చేది. అలా రాలేదు అంటే ఈ నయని ఇంకా నా గురించి చిన్నితో చెప్పలేదన్నమాట. చెప్పకముందే దాన్ని పైకి పంపించేయాలి అని దేవా అనుకుంటూ నాయక్కి ప్లాన్ మొత్తం వివరిస్తాడు. ఓకే సార్, రేపటికల్లా ఆ నయని చావు వార్త మీరు వింటారు అని చెప్పి నాయక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దేవా కోపంగా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే నాగవల్లి అక్కడికి వస్తుంది. బావా భోంచేద్దు కనిరా అని అనగానే దేవా నాగవల్లిని చూసి ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి బావా ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? అయినా నాయక్తో అంత ఇంపార్టెంట్ విషయం ఏం మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే ఇక దేవా చెమటలు పడుతూ ఉంటాయి. ఏంటి బావా ఏసీలో కూడా అంతలా చెమటలు పడుతున్నాయి అని అంటూ ఉంటే, అది నాగవల్లి పార్టీ విషయం, ఒక ఇంపార్టెంట్ విషయం గురించి నాయక్తో మాట్లాడుతున్నాను అంతే అని అంటూ ఉంటే, అలాగా సరే బావా భోంచేద్దు కనిరా అని నాగవల్లి వెళ్ళిపోతుంది. ఇక దేవా చాలా కంగారు పడుతూ ఉంటాడు. నాగవల్లిని ఇంత శాంతంగా చూస్తున్నాను, అదే వాళ్ళక్కని చంపింది నేనే అని తెలిస్తే నన్ను బ్రతకనిస్తుందా? ఒక్కసారిగా రివాల్వర్తో షూట్ చేసి చంపేస్తుంది. లేదు, అలా జరగకూడదు, అలా జరగకూడదు అంటే ఈ నిజం ఎప్పటికీ బయటికి రాకూడదు అని దేవా అనుకుంటూ ఉంటాడు. ఇక నయని కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా రేపు చిన్నిని కలిసి ఈ విషయాలన్నీ చిన్నితో చెప్పాలి. పాపం తన తల్లిని నిర్దోషి అని నిరూపించుకోవాలనుకుంటుంది. దానికోసం ఎంతో కొంత సాయం చేయాలి. అది కావేరి స్నేహితురాలిగా నా బాధ్యత అని నయని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఉదయం కాగానే దేవా మనుషులు నయనినే కాపు కాస్తూ ఉంటారు. నయని ఎక్కడెక్కడ ఒంటరిగా దొరుకుతుందా, నయనిని లేపేద్దామా అని చూస్తూ ఉంటారు. ఇక నయని మధు ఇచ్చిన అడ్రస్కే వెళ్ళడానికి తన స్కూటీపై బయలుదేరుతూ ఉంటుంది. అలా స్కూటీపై వస్తూ ఉంటే అప్పుడే దేవా మనుషులు నయని స్కూటీకి అడ్డుగా వస్తారు. అది చూసి నయని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రే ఎవర్రా మీరంతా, నాకెందుకు అడ్డుగా వచ్చారు అని అనగానే, ఏంటి ఎలాగో సెంట్రల్ జైల్లో సెంట్రీవని నీకు ఇంత పొగరా అని అంటూ ఉంటే, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నా గురించి తెలిసే నన్ను ఆపుతున్నారా అని అంటూ ఉంటే, ఇప్పుడు ఏం చేస్తావు అని బెదిరిస్తూ ఉంటారు. ఇక నయని స్కూటీ దిగి అక్కడ ఉన్న ఒక రౌడీ చెంప పగలగొడుతుంది. అది చూసి ఆ రౌడీలకి చాలా కోపం వస్తుంది. రేయ్ దీన్ని ఇలా కాదురా, మనం వచ్చిన పని పూర్తి చేసేద్దాం, ముందు దీన్ని లేపేయండ్రా, ఇది ఎక్కడికి వెళ్తుందో మనకి తెలుసు కదా, అలా ఇది ఆ అమ్మాయిని కలిసి మన సార్ గురించి అన్ని నిజాలు చెప్తే అప్పుడు మన సార్ మనల్ని బ్రతకనివ్వడు, ముందు దీన్ని లేపేద్దాం అని అంటూ ఉంటే నయని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే మీరు ఆ దేవేంద్ర వర్మ మనుషులా? వాడు అప్పుడు తన భార్యని చంపి కావేరిని ఇరికించాడు. ఇప్పుడు మళ్ళీ ఈ నిజం బయటికి రాకుండా ఉండడం కోసం నన్ను చంపించాలని చూస్తున్నాడా అని అంటూ ఉంటే, సరిగ్గా తెలుసుకున్నావే, ఎంతైనా పోలీస్ ఆఫీసరు కదా, ఇంకెందుకు లేటు, మాకు కోఆపరేట్ చేయి అని అంటూ ఉంటే ఇక నయని ఆ రౌడీలని తోసేసి తప్పించుకొని పారిపోతూ ఉంటుంది.
ఇక రౌడీలు కూడా రేయ్ దాన్ని పట్టుకోనరా అని చెప్పి నయని వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక నయని అలా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడే అందులో ఉన్న ఒక రౌడీ తన చేతిలో ఉన్న కర్రని నయని వైపుకు విసురుతాడు. దాంతో నయని కాళ్ళకి ఆ కర్ర తగిలి కింద పడిపోతుంది. ఇక రౌడీలు నయని దగ్గరికి వచ్చి, ఏంటి మేడం తప్పించుకోవాలని చూస్తున్నారా? ఇక అది మీ తరం కాదులేండి, మీరిక పైలోకానికి పోవాల్సిందే అని నయని దగ్గరికి వచ్చి ఒక కత్తితో తనని ఒక్క పోటు పొడుస్తారు. దాంతో నయని ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంతలోనే మ్యాడీ అటుగా వెళ్తూ ఆ అరుపు విని వాళ్ళ వైపు చూస్తాడు. రౌడీలు నయనిని చంపబోతూ ఉండడం చూసి మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అయ్యో అక్కడ ఎవరినో చంపుతున్నారు అని చెప్పి మ్యాడీ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. మ్యాడీ అక్కడికి వెళ్ళేసరికి ఆ రౌడీలు నయనిని ఇంకో పోటు పొడవబోతూ ఉంటారు. అప్పుడే మ్యాడీ ఆ రౌడీలని అడ్డుకొని, రేయ్ ఏం చేస్తున్నారా, ఒక మనిషిని చంపడం ఏంటి అని అంటూ ఉంటే, ఇదిగో ఇదంతా నీకనవసరం, మధ్యలో మధ్యలో వచ్చి అనవసరంగా ఇబ్బందుల పాలు కావద్దు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు, చూస్తుంటే కుర్రాల్లా ఉన్నావు, చాలా లైఫ్ ఉంటుంది నీకు, వెళ్ళు అని అనగానే ఇక మ్యాడీకి చాలా కోపం వస్తుంది. ఏంట్రా వెళ్ళేది, ఒక మనిషి ప్రాణాలు తీస్తూ అడ్డుకున్నందుకు ఇలా మాట్లాడతావా అని ఆ రౌడీలని కొడుతూ ఉంటాడు. రౌడీలు మ్యాడీ పైన తిరగబడతారు. ఇక మ్యాడీ రౌడీలందరినీ చిత్త కొడతారు. మ్యాడీ దెబ్బలకి తట్టుకోలేక రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు. రౌడీలు పారిపోగానే మ్యాడీ నయని దగ్గరికి వచ్చి హలో ఆంటీ అని పిలుస్తూ ఉంటే నయని స్పృహలో ఉండదు. ఇక మ్యాడీ ఒక్కసారిగా ఆ నయనిని ఆటోలో హాస్పిటల్కి తీసుకెళ్తాడు. ఇక హాస్పిటల్కి వెళ్ళగానే నయని ఐసీలో ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. మ్యాడీ మాత్రం బయట చాలా టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అసలు ఎవరు ఈవిడ, ఈవిడని వాళ్ళు ఎందుకు చంపాలనుకుంటున్నారు అని అనుకుంటూ ఉంటాడు. కాసేపటి తర్వాత ట్రీట్మెంట్ చేసి డాక్టర్ బయటికి వస్తాడు. డాక్టర్ రాగానే మ్యాడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ ఇప్పుడు మా ఆంటీకి ఎలా ఉంది అని అడుగుతాడు. ఇక చూడు బాబు, మీరు సమయానికి తీసుకొచ్చారు కాబట్టి ఆవిడ ప్రాణాల్ని నిలబెట్టగలిగాం, కాస్త ఆలస్యమైనా ఆవిడ మీకు దక్కేవారు కాదు అని చెప్పగానే ఇక మ్యాడీ అంటే ఇప్పుడు తనకి ఏ ప్రాబ్లం లేదా సార్ అని అంటాడు. అవుట్ ఆఫ్ డేంజర్ బాబు, ఇకేం కాదు అని చెప్పగానే మ్యాడీ చాలా రిలాక్స్ అవుతాడు. అమ్మయ్య ఒక ప్రాణాన్ని కాపాడగలిగాము అని వెయిట్ చేస్తూ ఉంటాడు. కాసేపటి తర్వాత సిస్టర్ వచ్చి మ్యాడీతో, పేషెంట్ స్పృహలోకి వచ్చారు, ఒకసారి మీరు వచ్చి మాట్లాడొచ్చు అని అనగానే ఇక మ్యాడీ అలాగా thank you sister అని చెప్పి లోపలికి వెళ్తాడు. నయని బెడ్ పైన కళ్ళు తెరిచి చూస్తూ ఉంటుంది. ఇక మ్యాడీ అక్కడికి వెళ్ళగానే మ్యాడీని చూసి నయని రెండు చేతులెత్తి దండం పెడుతుంది. అది చూసి అయ్యో ఏంటాంటీ అని అంటూ ఉంటే, బాబు నువ్వు కానీ సమయానికి రాకపోతే ఈ పాటికి ఆ దుర్మార్గులు నన్ను చంపేసేవారు అని అంటుంది. ఇక మ్యాడీ అసలు ఎవరండి వాళ్ళు, ఎందుకు మిమ్మల్ని చంపాలని చూస్తున్నారు? చూస్తుంటే ఏదో పెద్ద స్కెచ్ లాగే అనిపిస్తుంది, అంతమంది మిమ్మల్ని చంపాలనుకోవడం ఏంటండి, అసలు ఏం జరిగింది అని అంటూ ఉంటే ఇక నయని ఏం చెప్పమంటావు బాబు, ఒక నిజాన్ని కప్పిపెట్టడం కోసం ఎంతకైనా దిగజారిపోతారు అని అంటూ ఉంటే మ్యాడీకి ఏమీ అర్థం కాదు. మీరు చెప్పేది నాకేం అర్థం కావట్లేదంటీ, కాస్త క్లారిటీగా చెప్తారా అని అంటూ ఉంటే ఏం చెప్పమంటారు బాబు, 25 సంవత్సరాల క్రితం నా స్నేహితురాలు కావేరిని ఒక హత్య కేసులో ఇరికించారు. చెయ్యని తప్పుకి ఆవిడ జైలు శిక్ష అనుభవించింది. పాపం తన కూతురు చిన్ని కూడా జైల్లోనే పుట్టింది అని చెప్పగానే మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక మనసులో కావేరి చిన్ని అంటే ఈవిడ చెప్పేది చిన్ని వాళ్ళ అమ్మ గురించేనా అని అనుకుంటూ చాలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటంటే మీరు చెప్తుంటే నాకు ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంది, అసలు ఏం జరిగిందో చెప్తారా అని అనగానే ఇక సెంట్రీ నయని మ్యాడీతో అన్ని నిజాలు చెప్తూ ఉంటుంది. దేవేంద్ర వర్మ ఆస్తి కోసం తన భార్యని చంపేసి ఆ నేరాన్ని వాళ్ళింట్లో పనిచేస్తున్న కావేరి మీద వేశాడు. సాక్ష్యాలు సృష్టించి చెయ్యని తప్పుకి కావేరి శిక్ష అనుభవించేలా చేశాడు. ఇన్నాళ్ళకి కావేరి చనిపోయినా కూడా తన తల్లి ఏ తప్పు చేయలేదని నిరూపించడం కోసం తన కూతురు ఆరాటపడుతుంది. నాకు తెలిసిన నిజాన్ని ఆ అమ్మాయికి చెప్పడానికి వెళ్తూ ఉంటే ఆ దేవేంద్ర వర్మే నన్ను ఇలా మనుషులను పెట్టి చంపించబోయాడు, సమయానికి నువ్వొచ్చి కాపాడావు అని అనగానే మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. దేవేంద్ర వర్మ అంటే మా డాడీ, అంటే మా డాడీయే మా మమ్మీని చంపాడా, ఆ నేరాన్ని చిన్ని వాళ్ళ అమ్మ పైన వేశాడా, నేను నమ్మలేకపోతున్నాను అని మ్యాడీ షాక్ అయిపోయి దీర్ఘాంతపోయి చూస్తూ ఉంటాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.